వచ్చేసింది కదా, మనం ఏదైనా ఆకుకూరలు వేసుకుంటే బాగొస్తుంది. ఇప్పుడు నేను ఆల్రెడీ ఒక ఇది ఏమంటే కరెంటు మూత అనమాట, కరెంటు రీడింగ్స్ పెడతారు చూడండి, ఆ మూతలో కొంచెం వెడల్పుగా బాగుంటే ఇది తీసుకొని మట్టి వేసి నిన్న నానబెట్టి పెట్టాను మట్టిని. ఆ మట్టి అంటే ఎరువుతో కూడిన మట్టి అనమాట. ఇప్పుడు దాంట్లో మనం ఈ విత్తనాలు వేసుకుంటాము. వర్షాకాలం వచ్చేసింది కాబట్టి పాలకూర విత్తనాలు అనేది నేను ఇప్పుడు వేయాలనుకున్నాను. ఇదిగోండి, ఇది పాలకూర, దానికి సంబంధించిన విత్తనాలు ఇవి. ఇవి ఇందులో మనం వేసుకొని రెండు రోజులు బయట పెట్టుకోవాలి సెమీ నీడలో. మొలకలు వచ్చిన తర్వాత మనం ఇది చేసుకుంటాం. ఇప్పుడు నేను ఇవి వేసేస్తున్నాను చూడండి, వేసేసాను. ఇప్పుడు మనం దీంట్లో పైనే ఒక రవ్వ మట్టి వేస్తామండి, ఎందుకంటే అవి చీమలు ఇంకేదైనా అవి తినకుండా ఈ విత్తనాల మీద కొంచెం మట్టి చల్లేస్తాము. దీని మీద నీళ్లు మనం పొయ్యకూడదు, జస్ట్ మనం చిలకరించాలి. మొలకలు వచ్చిన తర్వాత కూడా చిలకరించాల్సిందే. సో మట్టి వేసేసాను. ఇప్పుడు మనం ఒక రవ్వ అట్లా చిలకరిచ్చేస్తాను. ఆల్రెడీ ఇంకో ట్రేలో వేసున్నాను, మీకు అది కూడా చూపిస్తాను. చూసారు కదా, ఇంకొక ట్రేలో ఆల్రెడీ నే నిన్న వేసాను, అది మీకు ఇప్పుడే చూపిస్తాను. ఇది ఒక చిన్న current మీటర్కి పెడతాం కదా ట్రే, వాళ్ళు కొత్త current మీటర్ మారుస్తూ అది ఇది తీసేశారు. ఇది ఒక బాక్స్ టైప్లో నాకు ఎందుకో బాగా నచ్చింది. సో అందుకని దీంట్లో ఆకుకూరలు పెట్టుకుందామని నేను చేస్తున్నాను. చూడండి, ఇంకొక వీడియో కూడా చూపిస్తాను. ఇది నిన్న వేశాను విత్తనాలు ఇందులో. ఇది ఇది పెద్ద ట్రే అనమాట. ఇంకా ఇది కూడా current మీటర్కి సంబంధించింది. ఇది కూడా పెద్ద ట్రే, ఇందులో కూడా నిన్న వేశాను. పెద్ద వర్షం వస్తే ఈ విత్తనాలన్నీ చిట్లిపోతాయని నేను ఇవాళ కొంచెం మబ్బుగా ఉందని చెప్పి నిన్న ఈ జస్ట్ ఒక క్లాత్ ఇట్లా కప్పి పెట్టాను అనమాట. సో వర్షం రాలేదు కాబట్టి ఇప్పుడు మనం తీసేస్తాము. ఇప్పుడు దీన్ని మనం కొన్ని రోజులు ఒక రెండు మూడు రోజులు చూస్తే మొలకలు వచ్చి ఆకుకూరలు వస్తాయి. ఇందులో కూడా వేస్తున్నాను. ఇందులో నేను చుక్కు కూర కూడా వేస్తున్నానండి. ఇది చుక్కు కూర, కొన్ని చుక్కు కూర విత్తనాలు కూడా వేస్తున్నాను, చూద్దాము. ఇది చుక్కు కూర విత్తనాలు ఇవి. సో ఇట్లా వేస్తున్నాను, చూద్దాము. ఇది ఇది మొలకలు ఆకుకూర వచ్చిన తర్వాత మీకు మళ్ళీ నేను చూపిస్తానండి. సరే, అమైనోజా అమైనో గ్రాన్యూల్స్ సాయిల్ ఎమిలైజరేటర్ అనమాట. ఇది ఇది వేస్తే పువ్వులు బాగా పూస్తాయని ఉద్దేశంతో ఇది కొన్నాను. ఇది ఒక గ్రాన్యూల్స్ అనమాట. ఇప్పుడు దీన్ని మనము వర్షాకాలం వచ్చింది కాబట్టి, స్టార్ట్ అయింది కాబట్టి మనం ముందుగా కొంచెం కొంచెం ఇవి గ్రాన్యూల్స్ వేసుకుంటాం. ఇదండి ఆ గ్రాన్యూల్స్. ఇది మనం కొంచెం నీళ్ళల్లో వేసుకొని చెట్టు కొంచెం చుట్టూ చెట్టుకి అటు ఇటు కొంచెం వేసేసామంటే అది ఆ వర్షంలో ఆ యొక్క న్యూట్రియంట్స్ తీసుకొని బాగా ఫ్లవరింగ్ వస్తుంది. నేను దీంట్లో వేసి ఒక్కొక్క రవ్వ చెట్లలో వేస్తాను, మీరు చూడండి. చూసారు కదా, ఈ గ్రాన్యూల్స్ ఇందులో వేసాను. ఇవన్నీ ఇంత నీళ్ళల్లో కొంచెం వేసేసి మనం చెట్లకు పోసేస్తామండి. ఎందుకంటే ఎక్కువ కూడా వేయకూడదు నీళ్ళు, అది చాలు. అది బాగా మిక్స్ అయిన తర్వాత మనం చెట్లలోకి వేసేస్తాము. బాగా కలపాలి. ఇది గ్రాన్యూల్స్ అన్నీ కరిగేటట్టుగా కలిపి ఒక్కొక్క రవ్వ వాటర్లో కొంచెం కొంచెం అంతంత వాటర్ వేసినా సరిపోతుంది. చూస్తాము, కొంచెంసేపు టైం ఇద్దాం అది కరిగేదానికి. నేను విత్తనాలు వేసానని చెప్పాను కదా, ఒక ట్రేలో ఈ విధంగా మొలకలు వచ్చాయి చూడండి. ఇవి లాస్ట్ ఇయర్ విత్తనాలు వేయడం వలన మనకి కొన్ని మంచి విత్తనాలు ఉన్నవి మాత్రం మొలకలు వచ్చాయి, మిగతావి చనిపోయాయండి.